అశ్వాపురం మండలం మొండికుంట గ్రామంలో బొడ్రాయి అమ్మవారి సన్నిధిలో దసరా పండుగను గ్రామ ప్రజలు ఘనంగా నిర్వహించారు. మరియు రాజీవ్ స్ట్రీట్ నందు దుర్గామాత సన్నిధిలో రాజీవ్ స్ట్రీట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా శమి పూజ నిర్వహించారు. అమ్మవారి రాజరాజేశ్వరి రూపంలో ఉన్న చీరని లక్కీ డ్రా ద్వారా నిర్వహించారు. ఆ డ్రాలో కామిశెట్టి భార్గవి కైవసం చేసుకున్నారు. భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చెప్పండి, నేను చెప్పేది. శని సమేతే పాపం శని శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. శని సమేతే పాపం శని శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. శని సమేతే పాపం శని శత్రు వినాశనం.
దేవి నారాయణ నమోస్తుతం, లక్ష్మీ నారాయణాభ్యో నమః, శశి ప్రద్రాభ్యో నమః, వాణి హిరణ్యగర్భ్యో నమః, అరుంధతివత్సాభ్యో నమః, సీతారామాభ్యో నమః, శ్రీ మహాఇష్టదైవదేవతాభ్యో గౌరీ గణాధిపదేవతాభ్యో నమః. ఆవయామి, స్థాపయామి, పూజయామి. ఇది మందిరం దగ్గరలో పెట్టు. ఆవయామి, స్థాపయామి, పూజయామి. మీరు నీళ్లు 3 సార్లు తాగండి.
అమ్మాయి ఉండండి అమ్మా, ఇప్పుడు దాని గురించి ఆలోచించకండి, నేను చెప్తా. మీరు ఆ కాగితాలు అవి ఇవన్నీ మీరు ఇప్పుడు పెట్టుకోకండి, నేను చెప్తా అలాంటి టైం వచ్చినప్పుడు. ఇక్కడ చూడండి పూజ, ఆ కాగితాల గురించి కాదు ఆలోచన. ఇప్పుడు ఇక్కడ పూజ చూడండి. ఓం ఆదో పట్టుకోండి. ఓం వేదాహ చెప్పండి అమ్మా. వేదాహమేతం పురుషం మహాంతరం ఊర్ధ్వంతి శ్రీ మహాదేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజ్ ఉత్సుక నీరమ్మ శుద్ధాచి సమర్పయామి. ఆనంద కర్పూర నీరాజ శుద్ధాచమనం సమర్పయామి. బలో స్వామి వృక్షరాజానికి, బలో స్వామి వృక్షరాజాకి. కళ్ళ కట్టుకోండి అందరు, పైకెత్తండి అందరు. అక్కడ పెట్టేసేయండి అమ్మా. ఓం యజ్ఞదేవతా సంతుష్టిభ్యో నమః. ఇప్పుడు ఆ చెంబులో నీళ్లు ఉన్నాయి కదా, అక్కడ కత్తి ఉంది కదా, ఆ కత్తి మీద ఒక్కొక్క చుక్క అభిషేకం చేయండి. కొంచెం చల్లుతానండి ఆ కత్తి మీద. గాతుం యజుప్రహిం దేవి సస్సురసురహం అసురవర్షవ్యాపతం జగాదీశం మొత్తం తల్లేసండి ఇట్లా. ఓర్ధం జగాదీశం సుమనో అశ్వదివరే చంతశ్వరిహిం పదో నశ్య విశ్వభూతాని కర్మణస్య లక్ష్మీపత్నో నక్షత్రారూపానుపదాభ్యాం నమో రుచాయ బ్రహ్మహే యజ్ఞేన కల్పతస్య యజ్ఞేన కల్పతానాం ఇష్టం మనిషాణహం ఆవం మనిషాణహం సర్వం మనిషాణహం. ఓం తత్తత్యరావణే గాతుం గాతుం విజ్ఞాయ గాతుం యజపతిహిం దేవి సస్సురశాంతి. కొద్దిగా చొప్పకట్టల మీద కూడా చల్లండి కొద్దిగా. ఓం అంతత్.
ఆ అమ్మవారి రాజరాజేశ్వరి దేవి అమ్మవారి చీర లక్కీ ట్రిప్ ద్వారా కామశెట్టి భార్గవి గారు గెలుచుకున్నారు.